Hi friends, welcome to my channel. రైతులకు శుభవార్త. పీఎం కిషన్ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, నిన్న ఆదివారం కాబట్టి సోమవారం నుండి ప్రతి ఒక్క రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి రైతులు ఈకేవైసీని అనేది చెక్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా అప్డేట్ అనేది మీరు చూసే ఉంటారనేసి అనుకుంటున్నాను. నా ఛానల్లో వీడియో అయితే ఉంది పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అనేసి చాలామంది అయితే రైతులు అడుగుతున్నారు. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పుడు కూడాను ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఏ విధంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనేసి చాలా చక్కటి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. వీడియోస్ చూసి కంపల్సరిగా మీరు కొత్త రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోండి. పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి తాజాగా మనకి పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా మీ యొక్క పేమెంట్స్ అనేది చెక్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా మీకైతే అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం కామెంట్స్ అయితే చేయండి. పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి కొత్త అప్డేట్స్ అనేది మన ఛానల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రాబోతున్నాయి. కాబట్టి కంపల్సరీగా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనేసి అనుకుంటున్నారో అలాంటి రైతులు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సిద్ధంగా ఉండండి. సో ఫ్రెండ్స్, పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ అయితే నా ఛానల్ ద్వారా అందుతాయి. ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా చాలా చక్కగా ఈ విధంగా వీడియోస్ అనేది చూసి పంతొమ్మిదో విడత న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చును. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.